చెప్పండి బ్రదర్, మీరు ఏ యూనివర్సిటీనా?
అని ఇక్కడే చదువుకున్న స్టూడెంట్, తెలుగు డిపార్ట్మెంట్.
ఎన్ని ఎన్ని రోజుల నుంచి ప్రొటెస్ట్ చేస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది లోపల?
అసలు లోపల జరిగేది ఒకటి, బయట జరిగేది ఒకటి.
ఉమ్,
లోపల జరిగేది ఏంటంటే ఇక్కడ పక్షులు కావచ్చు, జంతువులు కావచ్చు, జింకలు కావచ్చు, నెమళ్ళు కావచ్చు, రకరకాల ఇక్కడ కీటకాలు ఉన్నాయి.
ఉమ్,
ఇవన్నీ కూడా అవి మాకు తెలియకుండా చాలా చనిపోతున్నాయి.
ఉమ్,
యాభై యాభై జేసీబీలతోటి పని ఒకేసారి చేయడం వల్ల అవి వాటికి ఎడిపో తెలియక నైట్ పూట మీరు చూస్తుంటారు వీడియోలలో పక్షులు, నెమళ్ళు కావచ్చు, జింకలు కావచ్చు ఘోరంగా అరుస్తున్నాయి, మమ్మల్ని రక్షించండి అని.
ఉమ్, ఉమ్,
వాటి మూగ జీవాలు కాబట్టి వాటి చెప్పలేకపోతున్నాయి. కానీ మనకు ఆ వీడియో చూసినట్టయితే మానవత్వం ఉన్న వ్యక్తి అయితే చాలా చలించిపోతాడు. కానీ ఎవరైతే పక్షులకు సంబంధించిన ప్రేమికులు ఉంటారో వాళ్ళందరూ కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలి.
ఉమ్.
ఈ అవసరమైతే దీని మీద కే కోర్టులో కేసు వేయాలి.
అంటే మీరేమో వన్యప్రాణులు ఇబ్బంది పడుతున్నాయని మీరు అంటున్నారు. ఆ అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ వన్యప్రాణులు లేవు, ఏదో రాజకీయ గుంటనక్కలు అది అని మాట్లాడుతున్నాడు. అసలు నిజంగా రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడవచ్చు ఒక సీఎం హోదాలో ఉండి?
అసలు అతను సీఎం అర్హుడు కాదైనా, అతను సీఎం సీటు కొనుక్కొని వచ్చిండు ఆయన. అసలు ప్రజల ప్రజల బాధలు, ప్రజల కష్టాలు, స్టూడెంట్స్ కష్టాలు తెలిసినోడు అయితే అతను మాట్లాడు. మీరు క్యాంపస్ మొన్న ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడడానికి వచ్చారు, క్యాంపస్లో ఫుట్బాల్ ఆడారు అంటే మీరు ఆ ఫుట్బాల్ ఆడిన సందర్భంలో మీ కన్ను మా యూనివర్సిటీ మీద పడ్డది. ఇప్పుడు అంతకుముందు హైకోర్టు సంబంధించి హైకోర్టు ఒక వేరే ఎకరాల దాకా వంద ఎకరాల దాకా ఇచ్చారు. ఇది దీంట్లో ఈ IT companies కడితే ఏమైందంటే ఫ్యూచర్లో ఇక్కడ యూనివర్సిటీకి పెద్ద నేమ్ ఉంది, ప్రపంచంలో కావచ్చు, దేశంలో కావచ్చు, దీని ర్యాంకింగ్ చాలా అత్యున్నత స్థాయిలో ఉంది. అంటే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలా కలెక్టర్లు, ఉన్నత విద్యావంతులు, ప్రొఫెసర్లు వాళ్ళ శాఖలోనే ఉన్నారు. ఇద్దరు ఇద్దరు మంత్రులు, కేబినెట్ మంత్రులు, శ్రీధరబాబు కావచ్చు, ఆర్థిక శాఖ మంత్రి కావచ్చు, భట్టి విక్రమార్క, వీళ్ళందరూ ఇద్దరు ఇక్కడ చదువుకున్న విద్యార్థులే. అంటే వాళ్ళిద్దరిని ఇక్కడ తయారు చేసి పంపించినటువంటి యూనివర్సిటీని వీళ్ళే తల్లి పాలు తల్లి రమ్ముని గుద్దినట్టు ఇక్కడ చదువుకున్న వాళ్ళే వాళ్ళే స్పందించలేదంటే చాలా అవమాన అవమానకరం, చాలా ఘోర పరిస్థితి
సార్ ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు స్పందించలేదు, ఓకే. ఇది సెంట్రల్ యూనివర్సిటీ, కనీసం బీజేపీ కూడా దీనిపైన స్పందించకపోవడం ఎట్లా చూస్తారు? ఎందుకంటే వాళ్ళతోటి ఇది స్టేట్ గవర్నమెంట్ని ఆపేంత సత్తా బీజేపీకి లేదంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఈ సెంట్రల్ యూనివర్సిటీ అన్నప్పుడు ఖచ్చితంగా సెంట్రల్ చాలా రైట్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే మా యూనివర్సిటీ లోపల ఎంట్రీ కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కావచ్చు, మీడియా వ్యవస్థ కూడా లోపల ఎంట్రీ ఉండదు బయట వ్యక్తులకి. అలాంటి సమయంలో మీరు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇంత ఇంత జరుగుతుంది ఇక్కడ దారుణం. లోపల పోలీసు వ్యవస్థ చాలా స్వచ్ఛందంగా వస్తున్నారు, బయటకు పోతున్నారు. కానీ మీడియా వ్యవస్థ పంపించలేదు. అంటే నిరంకుశ పాలన జరుగుతుంది లోపల రాష్ట్రంలో. కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే దీన్ని వెంబడి ఆపేయచ్చు. కానీ వీళ్ళు మంత్రాలు చేసుకొని నామకే వాసు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇద్దరు ఒక కుమ్మక్కయ్యి బయట ప్రజలు పిచ్చోళ్ళని చేస్తూ, విద్యార్థులను నాశనం చేస్తూ, విద్యా వ్యవస్థను పట్టి మొత్తం ఖరాబు చేస్తూ, యూనివర్సిటీ ఉన్నటువంటి మొత్తం వాతావరణం మొత్తం కొల్ల కొల కొలం చేస్తూ, మొన్న మీరు చూసిన రీసెంట్గా విద్యార్థి అమ్మాయిల్ని బట్ట చినుగుతున్నప్పుడు కూడా గుడ్డలు నాకినప్పుడు బట్ట పోయి వ్యానాలు కుక్కుతున్నారు. అంటే కనీసం మానవత్వం లేదు మీకు కొంచెం కూడా. అసలు ఏమనుకున్నారు కదా, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఇందిరమ్మ పాలన వస్తే ప్రజల పాలన, ప్రజల పాలన అంటే ఇందిరమ్మ పాలన, మీకోసం వచ్చిన పాలన అంటే ప్రగతి భవన్ని కూలగొట్టి కొత్త మీరు పెట్టారు కదా పేరు, ఆ పేరు అంటే ఇదేనా? దానికి అర్థం కావట్లే. ఒకటే రేవంత్ రెడ్డి గారు, మీకు దయాదాక్షిణ్యాలు కొంచెమైనా ఉంటే, మీరు చదువుకున్న విద్యార్థి అయితే కనీసం మీకు కొంచెమైనా జ్ఞానం ఉంటే మా యూనివర్సిటీకి మీరు మొన్న వచ్చినప్పుడు చూశారు, ఇప్పుడు చూడండి క్యాంపస్లో ఉన్నటువంటి వాతావరణం చాలా స్వచ్ఛంగా ఉంటుంది.
అసలు ఆ నాలుగు వందల ఎకరాల యూనివర్సిటీకి సంబంధం లేదనే వాదన వినపడుతుంది.
గతంలో ప్రభుత్వం రెండు వేల నాలుగులో ఉన్నటువంటి ప్రభుత్వం హైకోర్టులో కేసు వేసింది.
ఆ.
ఆ కేసు వేసినప్పుడు ఆ కేసు కంటిన్యూ ఇప్పుడు దాకా కొనసాగింది. అంటే ఇది ప్రభుత్వం యూనివర్సిటీ ల్యాండ్ ఏమో గవర్నమెంట్ స్టేట్ స్టేట్ గవర్నమెంట్ ఇది, కానీ యూనివర్సిటీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. కానీ అప్పుడు ఇచ్చింది ఎవరు? ఇందిరాగాంధీ. ఇది యూనివర్సిటీ ఇచ్చింది నైన్టీన్ సెవెంటీ ఫోర్లో. అప్పుడు ఇచ్చినప్పటికి కూడా ఈ ఏదైతే ఉందో ఈ ల్యాండ్ మొత్తం అప్పుడు ప్రభుత్వ భూమి అంటే ప్రజల భూమే కదా. అప్పుడు అప్పుడు వీసీ ఏం చేశారంటే చుట్టూ పాడి కూడా కట్టింది, కానీ రిజిస్టర్ చేయించుకోలేదు భూమి మొత్తం ల్యాండ్ని. దానివల్ల మాకు చాలా నష్టం నష్టం అయింది. కానీ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ మేము స్వేచ్ఛ మాదనుకున్నాం, కానీ ఇంత దుర్మార్గంగా రాక్షస పాలన ఓటు నోటు అమ్ముడు పోయిన కేసు అంటే రేవంత్ రెడ్డి లాంటి వాడు వచ్చే సీఎం అయినప్పుడు ఇలాంటి పనులు చేసి మేము ఎప్పుడు ఊహించలేదు. ఆకస్మికం జరిగిపోయింది. కానీ ఒక్కటే రేవంత్ రెడ్డి గారు, మీకు మిమ్మల్ని ఖచ్చితంగా మేము కబడ్దారు, మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని మిమ్మల్ని విద్యార్థులను తలుచుకుంటే తెలంగాణ ఉద్యమం తెచ్చింది మేమే, కేసీఆర్ దించింది కూడా మేమే, తలుచుకుంటే నిన్ను కూడా బొంద పెట్టారు మేమే చేస్తాం కంపల్సరీ చెప్తున్నాం.
నెక్స్ట్ మీ కార్యాచరణ ఎలా ఎలా ఉండదు?
ఇప్పుడు ఏంటంటే మా క్యాంపస్లో ఇద్దరు విద్యార్థులను అరెస్ట్ చేశారు. ఆ ఇద్దరు విద్యార్థులకు కనీసం వాళ్ళు ప్రొటెస్ట్ చేసిన సందర్భంలో పోలీసులు వాళ్ళని తీసుకెళ్లి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. అంటే వాళ్ళ దగ్గర ఎటువంటి ఆయుధాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర పెన్నులు తప్ప మా దగ్గర ఏముండవు. మా క్యాంపస్లో పెన్నులు తప్ప మా దగ్గర కత్తులు, బుల్లెట్లు, బాంబులు మా దగ్గర ఏముండవు కదా, మీ విద్యార్థులేం కదా. వాళ్ళ మీద ఏదో బాంబులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఏదో ఎటువంటి మరణ ఆయుధాలు వస్తువులు ఉన్నాయని మా మీద కేసు పెట్టారు. కేసు పెట్టినప్పుడు కూడా ఇప్పుడు టూ ఇప్పుడు టూ డేస్ అయింది వాళ్ళు జైలు స్టేషన్లో ఉండి.
ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజుల నుంచి జైల్లో ఉన్నారు?
కనీసం వాళ్ళు ఏ స్టేషన్లో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, తిన్నారా పన్నారా, వాళ్ళు ఎక్కడ ఉన్నారో మాకు ఇంతవరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. కనీసం నిన్న మొన్న హై కోర్టు హాల్లో ఉంది కాబట్టి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కనీసం మీకు దయ దాక్షిణ్యాలు ఉంటే కొంచెం వాళ్ళు ఎక్కడున్నా మీరు చెప్పండి. కనీసం మీరు తీసుకున్నా నాకు పర్లేదు, కానీ కొంచెం వాళ్ళు ఎక్కడ బతుకున్నారా, వాళ్ళు ఏమైనారు, వాళ్ళు కొడుతున్నారా చేస్తున్నారా మాకేం తెలియదు. కనీసం మీరు వారిని రక్షించండి.
అంటే ఇంతవరకు ఇంకా చూడలే ఆ విద్యార్థులు.
మాకు తెలియదు వాళ్ళ ఇన్ఫర్మేషన్ మాకు, వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్, వాళ్ళ ఫోన్ తీసుకున్నారు.
వాళ్ళు ఎక్కడ విద్యార్థులు? ఇక్కడ లోకలేనా?
లోకల్ మా పిహెచ్డి స్కాలర్స్ ఇక్కడ ఇక్కడ చదువుకున్న వాళ్ళే చదువుకున్న వాళ్ళే.
ఇక్కడ ఇక్కడ చదువుకున్న వాళ్ళు అంటే అదర్ స్టేట్ వాళ్ళ లోకల్ వాళ్ళ?
కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే వీళ్ళు స్కాలర్స్ ఇక్కడ ఒక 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 అబ్బాయి దానికి రీసెంట్గా పిహెచ్డి అయిపోయింది, డాక్టరేట్ వచ్చింది. ఒక అబ్బాయికి పిహెచ్డి అయిపోలే, కానీ వాళ్ళు ఇక్కడ విద్యార్థులు కాదని పోర్ట్రేట్ చేస్తున్నారు బయటికి. కానీ వాళ్ళ వాళ్ళు ఇక్కడ విద్యార్థులే. మీరు వాళ్ళిద్దరు, ఒక అన్న పేరు రోహిత్, ఒక అన్న పేరు నవీను, ఇది ఇక్కడ విద్యార్థులే.
ఏం పేర్లు వాళ్ళిద్దరి పేర్లు? ఇద్దరిని తీసుకుపోయా టూ డేస్ అవుతుంది.
కానీ బయట ప్రోటేట్ వేరే చేస్తున్నారు, ఈ విద్యార్థులు కాదని. ఇక్కడ విద్యార్థులే, మీకు తెలియకపోతే తెలుసుకోండి. మీరు ఉట్టిగానే అసత్య అసత్య ప్రచారాలు చేసి విద్యార్థులని,
ఇంతమంది పోలీసులు మోహరించడాన్ని ఎట్లా చూస్తారు?
అసలు ఈ విద్యా వ్యవస్థ ఇలా తయారు చేసిందే ఈ పోలీసు తయారు చేసిందే యూనివర్సిటీలు. వీళ్ళు యూనివర్సిటీ ల్యాండ్ పోతుందంటే అందరి ల్యాండ్ ఇది. వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, మా పిల్లలు కావచ్చు, మా నాన్నలు కావచ్చు, ఇక్కడ అందరూ చదువుకున్న వాళ్ళే. కనీసం వాళ్ళకు కూడా కొంచెం జ్ఞానం ఉండాలి కొంచెం అన్నా. కనీసం వాళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. అంటే వీళ్ళందరినీ భయాందోళన చేసి విద్యార్థులను ఎవరికి లోన పంపకుండా క్లాస్ క్లాస్కి పంపండి మమ్మల్ని.
అంటే మీరు ప్రజాపాలన కదా, మరి విద్యాశాఖ మంత్రి కూడా రేవంత్ రెడ్డి, మరి పోయి కలిసే ప్రయత్నం ఏం చేయలేదా? కలవకుండా ఇవన్నీ మాట్లాడుతున్నారు.
లేదు లేదు, మేము ఆల్రెడీ కలుస్తాం ప్రయత్నించాము రెండు మూడు ఐదు చాలా సార్లు. మా యూనివర్సిటీ వాళ్ళు కూడా చాలా మంది వెళ్ళడం జరిగింది, కానీ వాళ్ళు ఎటువంటి స్పందన చేయడం జరగలేదు.
సిపిఎం వల్ల సిపిఎం.